మార్చి ఇరవై మూడు మరి భగత్ సింగ్ గారి యొక్క తొంభై నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని మనం అందరం కూడా ప్రతిసారి కూడా ఘనంగా భగత్ సింగ్కు మరి నివాళులు అర్పిస్తూ కనీసం మన దాంట్లో ఉన్న కొద్ది మంది అన్నా కానీ ఒక నలుగురికి సాయం చేయాలి, వాళ్ళ ఆలోచనతో పనిచేయాలనేతోని మనకు తెలిసిన దగ్గర ఏది లేకున్నా వ్యక్తులుగా శక్తులుగా మరి ఎక్కడో అక్కడ మనం ఉన్న దాంట్లోగా పాటు మనకు తెలిసిన మిత్రులకు చెప్పి మరి చేస్తున్నటువంటి దాంట్లో భాగంగానే ప్రయత్నమే ఇది కూడా అదే అనేది కూడా అనుకున్నాను. మరి భగత్ సింగ్ గారు మరి చిన్న వయసులోనే మరి ఏ రకంగా చనిపోయిండు, మరి ఈ దేశం కోసం ఏ రకంగా త్యాగం చేసిండు, వారి కన్న తల్లి కూడా మరి చనిపోయేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి అమ్మ నీ కొరకు సేవ చేసుకుంటా అంటే వాళ్ళ తల్లి అంత గొప్ప మాట చెప్పింది, బిడ్డ నేను ఒక్క తల్లిని కాదు, భారతదేశంలో ఉన్నటువంటి మరి అనేక మంది తల్లులు ఇవాళ బాధపడతా ఉన్నారు. పక్కకు జలియన్ వాలా బాగ్లో మరి వేలాది మందిని ఆ బ్రిటిష్ మేజర్ డయ్యర్ గాడు ఊచకోత కోసి మరి అనేక మందికి తూటాలకు బలైనటువంటి అలాంటి తల్లుల మరి ఆక్రందన కానీ వాళ్ళ తల్లుల ఆశయం నెరవేరాలంటే కేవలం భారతదేశానికి స్వతంత్రం ఒకటే మార్గం. ఈ స్వేచ్ఛగా ఉండాలంటే భారతదేశానికి స్వతంత్రం ఒకే మార్గం, దాని కొరకు ఓ బిడ్డ అని చెప్పింది అన్న చెప్పినట్లు. అందుకే ఈరోజు భారత పాలకులు మరి డెబ్బై ఐదు సంవత్సరాలు భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. మరి ఈ దేశంలో ఇంకా అనేక రకాలుగా తారతమ్యాలు ఉన్నాయి. నువ్వు నేను మరి కులము మతము మరి అనేక రకాలుగా ఇవాళ విషయాలతో ఇవాళ ఇప్పటికి కూడా కొట్లాటలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మరి దేశానికి సంబంధించినటువంటి అనేక సంపద కానీ వనరులు కానీ మరి ఈ దేశానికి దక్కాలని కోరుకున్న దాంట్లో దాంట్లో మరి భగత్ సింగ్తో పాటు మరి రాజ్గురు సుఖదేవులు మరి ఆనాడు ఈ దేశ సంపద కోసం మరి బ్రిటిష్ వాళ్ళు మరి ఈ దేశంలో మరి వాళ్ళ లక్షల మందిని వాళ్ళ పుట్టన పెట్టుకుంటూ మన లక్షలాది సంపదను కొట్టు కొల్లగొడుతున్నటువంటి పరిస్థితుల్లో చూడలేక ఆనాడు జరుగుతున్నటువంటి శాంతియుత మరి ఉద్యమాలు కావచ్చు, అనేక ఉద్యమాలు కావచ్చు, ఆ ఉద్యమాల్లో మేము కూడా పాల్గొంటామని మరి అతి చిన్న వయసులోనే మరి తనకున్నటువంటి ఊహ తెలిసి మరి పన్నెండు పదమూడు సంవత్సరాల్లోనే బయటకు వచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తుల్లో మరి కీలకమైనటువంటి నేత మరి భగత్ సింగ్ గారు. మరి భగత్ సింగ్ గారు ఈ భూమి పుత్రుల దాంట్లో మరి ఈ దేశానికి సంబంధించినటువంటి అనేక మంది రక్త తర్పణం చేసిన దాంట్లో మరి భగత్ సింగ్ కీలకం అనేది కూడా చెప్పవచ్చు. అందుకే వారి ఆశయాలు వారి ఆలోచనలు ఈ దేశంలో ఉన్నటువంటి యువత ఒక మంచి మార్గంలో జరగాలి. ఈ దేశంలో ఉన్నటువంటి యువత మరి చెడు వ్యసనాలకు కాకుండా మరి వాళ్ళకు ఉన్నటువంటి ఈ భారతదేశానికి సంబంధించినటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలు మనకున్నటువంటి పద్ధతుల్ని కాపాడుతూ పాటు వాళ్ళకు ఉన్నటువంటి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్లకు మరి సహాయ సహకారాలు అందించాలి, మనకున్నటువంటి జ్ఞానాన్ని పది మందికి చేయాలనే ఆలోచనతోనే ఆ రోజు వాళ్ళందరూ కూడా త్యాగం చేశారు. అందుకే ఇవాళ పాలకులు కూడా అట్లాంటి ఆశయాలకు అనుకూలంగా అట్లాంటి లక్ష్యాలకు అనుకూలంగా మరి సంపద ఉన్నది కాబట్టి దాన్ని సృష్టించి మరి ఈ దేశంలో చదువుకున్నటువంటి నిరుద్యోగులకు కానీ యువతకు కానీ మరి మార్గాలు చూపించే ప్రయత్నాలు చేయాలి. కానీ ఇవాళ రాజకీయాల కోసం అనేక రకాలుగా చేస్తున్నటువంటి దాంట్లో ఇవాళ డ్రగ్స్ కానీ మరి అదేవిధంగా గుట్కా కానీ మరి అదేవిధంగా లిక్కర్ కానీ లేకపోతే ఇంకేంటంటే బెట్టింగ్లు కానీ బెట్టింగ్ యాప్లతో ఇవాళ ఇవాళ ఐపీఎల్ స్టా ఐపీఎల్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. మరి ఇవాళ లక్ష వేలాది మంది ఇవాళ కోట్లాది రూపాయలు పోగొట్టుకొని ఇవాళ అనేక రకాల కుటుంబాలు ఇవాళ రోడ్ల పాలొచ్చి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి అవుతుంది. అందుకే ఇవన్నింటినీ కూడా కట్టడి చేయాల్సినటువంటి ప్రభుత్వాలు ఇవాళ ఇలా ఆలోచనతో పనిచేసినటువంటి కొద్ది మంది వరకైనా తీసుకొని ఇవాళ దేశవ్యాప్తంగా ఏదైతే భగత్ సింగ్ ఆశయాల కోసం ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు కానీ, అన్ని పార్లమెంట్లు కానీ, అసెంబ్లీలు కానీ ఇవాళ ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నటువంటి సందర్భాల్లో ఇవాళ మంచి మార్గాల్ని లెక్కించి మరి ఇట్లాంటి యువతకు నైపుణ్యం చూపెట్టి మరి వాళ్ళ ఆలోచన ప్రకారం పనిచేయాల్సినటువంటి అవసరం ఇవాళ ప్రభుత్వాలు ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మనము మాట్లాడుకుంటున్నామంటే పంతొమ్మిది వందల ఏడో సంవత్సరంలో ఒక కాంతి కిరణం ఉద్భవించింది. అది యువకాంతి. అది వందల సంవత్సరాల నుంచి కూడా ఇప్పటికీ ఆ కాంతి పుంజము ఆ యువకులతో యువకులలో స్ఫూర్తినిస్తూ మనము ఆయనను స్మరించుకుంటున్నామంటే ఆయన చేసిన ఘనత అంతో ఇంతో కాదు. ఒకసారి వాళ్ళ అమ్మగారు చివరి కొన ఊపిరిలో ఉన్నప్పుడు ఆయనను బ్రిటిష్ వాళ్ళు తరుముకుంటూ తరిమించిన తరుముకుంటూ వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారు ఇంట్లో ఇంట్లో ఉన్నప్పుడు ఆ భగత్ సింగ్, అమ్మా నేను నీ చివరి క్షణంలో నీ సేవ చేసుకుంటానమ్మా, నేను భారత స్వాతంత్రాని కోసం నేను పోరాడానమ్మా అని వాళ్ళ అమ్మగారికి చెప్పినప్పుడు వాళ్ళ అమ్మ ఒకటే మాట మాట్లాడుతుంది, దరిద్రుడా, కోట్ల కొన్ని కోట్ల మంది దాస్య శృంఖలాలలో వాళ్ళు చిక్కుకొని ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతము నువ్వు చేయాల్సిన పని మన నీ నీ తల్లి కానీ నా తల్లి కానీ భరతమాత తల్లి యొక్క దాస్య శృంఖలాలను విడిపించి ఆ తల్లి యొక్క రుణం తీర్చుకునే సమయం నీకు వచ్చింది. నేను ఉంటే ఉంటాను, లేదంటే నేను ఈ రోజు చచ్చిపోయినా నాకు పర్వాలేదు, నువ్వు చేయాల్సిన పని అదిరా ఇది కాదని చెప్పినప్పుడు అమ్మ మాట కాదనలేక శ్రీరాముడు తండ్రి యొక్క మాటను పద్నాలుగు సంవత్సరాలు కాదనకుండా వనవాసానికి ఎలా వెళ్ళాడు, భగత్ సింగ్ కూడా ఆ పంతొమ్మిది వందల ముప్పై ఒకటో మార్చి ఇరవై మూడు ఈ రోజు వరకు, ఈ రోజు నాటికి ఇరవై మూడు నాడు ఆ ఉరి కొమ్మ ఉరి కొమ్మలకు ఏదైతే ముద్దాడి మా యొక్క అమ్మ మాటను నేను నిలబెట్టి ఈ దాస్య శృంఖలాను, భరత్ మాత యొక్క దాస్య శృంఖలాను తెంచి నేను స్వాతంత్రాన్ని ఖచ్చితంగా నేను చేస్తానని తీసుకొస్తానని సంకల్పంతో అందరి యొక్క నరనరాలను స్ఫూర్తినిచ్చిన నాయకుడు మన భగత్ సింగ్ గారికి ఎన్ని చెప్పినా మనం తక్కువనే. జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్.